Liquor like beer, wine, whisky, rum, ఇది టాబ్లెట్స్ రాస్తారు. ఆ టాబ్లెట్స్ మనం తీసుకోవడం వల్ల మనకు ఆరోగ్యం నయమవుతుంది. అవి కూడా జరుగుతుంది. టాబ్లెట్స్ అనేటివి కూడా ఒక డ్రగే. పాటుగా మనకు తెలియనటువంటి గవర్నమెంట్ బ్యాన్ చేసినటువంటి, అంటే వాటిని రద్దు చేస్తూ గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది. అలాంటి డ్రగ్స్ లో మనకు గంజాయి, హెరాయిన్, కొకైన్ లాంటివి. మీరు సినిమాలు చూస్తారా? సినిమా చూసే సమయంలో చాలా మంది విలన్స్ కానీ లేకుంటే సైడ్ క్యారెక్టర్స్ కానీ ఏం చేస్తారు? కొంచెం వైట్ పౌడర్ తీసుకొని చేయి మీద పోసుకొని లైట్ ఇట్లా ముక్కుతో పీల్చుకుంటారు. పీల్చుకున్న తర్వాత ఏమవుతుంది వాళ్ళకు? ఒక మత్తులో, ఒక నిషాలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఎవరు కొట్టినా ఎవరు తిట్టినా అతనికి దెబ్బ తగలదు, వినిపించదు. ఏ విధంగా పరివర్తన చేస్తాయంటే, మనము మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైనా తాగి గొడవ చేసినప్పుడు చూసిన సందర్భాలలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఎవరి మీదకి రివాల్వ్స్ ఉన్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళకి చేతి దొరికిన దాన్ని కొడతారు. అంటే వాళ్ళు తీసుకునేటువంటి డ్రగ్ మనలో, మన అవయవాల మీద ప్రభావం చూపి మనల్ని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. అంటే దాని ఆధీనంలో తీసుకొని ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం, కొట్టడం, తిట్టడం జరుగుతుంది. వినాలి, మీరు ఫస్ట్ వినాలి. ఓకే, ఈ డ్రగ్స్ వలన ఏమవుతుందంటే, ఈ రోజు ఇక్కడ మన సిరిసిల్ల జిల్లాలో లోకల్లో కొన్ని షాప్స్లలో చాక్లెట్స్ సేల్ చేసిన కేసు రిజిస్టర్ కూడా చేయడం జరిగింది. అవి ఏం చాక్లెట్స్ అంటే గంజాయి చాక్లెట్స్. చాక్లెట్స్ లాగానే ఉంటాయి. దాన్ని కొందరికి మాత్రమే వాళ్ళు చేస్తూ మన ప్రవర్తనను చాలా అని చెప్పి చాలా మంది అంటారు. అప్పుడు మన యొక్క ప్రవర్తన అయిపోయిన తర్వాత ఆ ఇంపాక్ట్ అనేది ఎక్కడ పడుతుంది? మీ తల్లిదండ్రుల మీద పడుతుంది. మీ తల్లిదండ్రుల మీద పడుతుంది. దాని ద్వారా చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమంటారు? అబ్బా, మీ వాడు ఈ విధంగా మొన్న ఇక్కడ రోడ్డు మీద బాగా అల్లరి చేసిండు, వానికి ఏమైంది అని చెప్పడం వల్ల ఏమవుతుంది? సమాజంలో మీ మంచితనం అనేది పోతుంది. వాళ్ళు ఏమవుతుందంటే డ్రగ్స్ తీసుకోవడం వల్ల, తీసుకోవడానికి అలవాటు పడుతుంది.
Good health for life time. Say no to drugs. Say yes for life time. Say no to good health. Say yes.
అంతేనా? ఏం చెప్తే అర్థమేనా?
Say yes good health for good life, for life time. మీరు క్లాప్స్ కొడితే తొందరగా పంపిస్తాను నేను. ఒకరికొకరు కాదు, ఎవరు వాళ్ళు కాదు, అయితే చేసుకోవాలి. ఓకేనా? మీరు కూడా చేసుకోండి. ఇద్దరు ఇద్దరు ఉన్నారు.